నమస్తే అండి. ధనుసు రాశి వారికి జనవరి 10వ తేదీన శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఈరోజు చేసే ప్రతి పనిలో కూలంకషంగా వ్యవహరిస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ముఖ్యమైన వ్యవహారాలు చేసే సమయంలో 1కి 2 సార్లు ఆలోచించి ముందుకు సాగండి. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం మరియు సహకారాలు లభించే సమయమనే చెప్పవచ్చు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. బయట వ్యక్తులను ఎక్కువగా నమ్మే ప్రయత్నం చేయకండి. ఊహించని సమస్యలు ఎదురవుతాయి. అనుకున్న విధంగా ఈరోజు మీ చేతికి డబ్బులు అందుతాయి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని తీర్చే మార్గం లభిస్తుంది. ఈ రాశి వారికి నీలం మరియు తెలుపు రంగులు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఇంట్లో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. తద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఖర్చుల విషయంలో శ్రద్ధ వహించాలి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఇది అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు సాధిస్తారు. విద్యార్థులకు శ్రద్ధ వహించవలసిన సమయం ఇది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకుని ముందుకు సాగే సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఇది. స్నేహితులతో కలిసి ప్రయాణాలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది అనుకూలమైన రోజు కాదు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.